ఈరోజు అందరూ ఎదురు చూస్తున్నా అందరూ వెయిట్ చేస్తున్న అందరూ ఎంతో ఆతృతంగా జగన్మోహన్ రెడ్డి మీద అదాని మీద జగన్మోహన్ రెడ్డి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ అమెరికన్ కోర్ట్స్లో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ న్యూయార్క్ రీజనల్ ఆఫీస్ హండ్రెడ్ పర్ల్ సూట్ న్యూయార్క్ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ వర్సెస్ గౌతమ్ అదాని యుఎస్ కోర్టులో ఫైల్ చేసిన కోర్టులో వేసిన డ్రాఫ్ట్ కాపీ ఇనిషియల్ డ్రాఫ్ట్ కాపీ ఈరోజు మీ ముందర తీసుకొని వస్తున్నాం ఈ డ్రాఫ్ట్ కాపీలో చాలా క్లియర్గా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరు ఏపీ గవర్నమెంట్ లో పెద్ద పెద్ద బడ ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు నాయకుల పేర్లు ఏపీ గవర్నమెంట్ అఫీషియల్స్ కింద ఆ బ్రాకెట్లో వేయడం జరిగింది యునైటెడ్ స్టేట్స్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫ్ న్యూయార్క్ లో ఫైల్ అయిన కేసు ఇది ఎయిట్ జీరో ఎయిట్ జీరో కేసు నెంబర్ దాంట్లో వాళ్ళ పేర్కొన్న అంశాలు కొన్ని మీకు ఈరోజు మేము ముందరికి తీసుకొని వస్తాం ఎస్సిసిఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ జూన్ ట్వీత్ జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో డిస్కౌంట్స్తో పీపీఏ చేసుకోవాలని ఆ అగ్రిమెంట్ ఉంది తొంభై రోజుల్లో కానీ పద్దెనిమిది నెలలు దాటినా కూడా జాగ్రత్తగా వినండి పద్దెనిమిది నెలలు దాటినా కూడా ఈ డిస్కౌంట్ తో డిస్ట్రిబ్యూషన్ కి చేసుకోలేదు ఎందుకు చేసుకోలేదు ఎస్సిసిఐ సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ స్టేట్స్ కి పవర్ కొనుక్కోండ్రా నాయన మేము తొమ్మిది వేల మెగావాట్లు సోలార్ పవర్ మా దగ్గర ఉందిరా అబ్బయ్యా వచ్చి కొనుక్కోండ్రా అంటే ఒక్క స్టేట్ గవర్నమెంట్ కూడా రాలేదు ముందుకు రాలేదు రాలేదు కాదు దండం పెడతాం మాకు వద్దయ్యా మీ పవరు అన్నారు ఏమన్నారు మీ పవర్ మాకు వద్దు ఎందుకొద్దు మీకు ఎందుకు వద్దు ఎందుకు వద్దంటే మీ రేటు అక్కడుంది మాకు కావాల్సిన రేటు ఎక్కడుంది కుదరదు రేట్లు కుదరవు సోలార్ ప్యానెల్స్ కాస్ట్ తగ్గిపోతున్నాయి సోలార్ జనరేషన్ కాస్టే తగ్గిపోతుంది మాకు ఇంకా చవుకుగా వస్తుంది చీప్గా వస్తుంది తక్కువ ధరకు వస్తుంది మాకు వద్దురా బాబోయ్ అని చెప్పి డిస్కౌంట్స్ అన్ని ఏ డిస్కౌంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే డిస్కామ్స్ ఒకటే కాదు భారతదేశంలో ఉండే ప్రతి డిస్కామ్ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రతి డిస్కామ్ భారతదేశంలో ప్రతి ఒక్కరు చెప్పింది ఒకటే పాయింట్ మాకు వద్దు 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 కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు కావాలి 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 అన్న ఒక పక్క గవర్నమెంట్ వాళ్ళు వద్దు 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 జగన్ అన్న హాఫ్ టికెట్ కావాలి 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 అన్నాడు అదే రాసింది ఇంట్లో వాళ్ళందరూ వద్దన్నారు మీ జగన్మోహన్ రెడ్డి కావాలి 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 అన్నాడు సరే అంతా అయిపోయింది అందరూ వద్దన్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి విడ గుర్తొచ్చాడు అరే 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 రే మన పొట్టోడు ఉన్నాడు తాడేపల్లిలో పొట్టబ్బాయ్ ఈ పడ్డప్పని పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా మనం ఇంకొక యాభై వేలు మెగావాట్లు పెట్టినా వాడు కొనేస్తాడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు వాడి దగ్గరికి వెళతాంరా అని వీడికి వచ్చారు ఎప్పుడొచ్చారు ఇరవై ట్వంటీ లెవెన్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో లో వచ్చారు వచ్చి ఏమన్నారు అబ్బయ అబ్బయ తొమ్మిది వేలు ఉండే అబ్బయ మా దగ్గర ఎవడు కొంటం లేదు నువ్వన్నా కొనువు అన్నాడు ఏమన్నారు ఎవరు కొనటం లేదు నువ్వన్నా కొనువు అన్నాడు దాన్ని ఏముందన్నా కొంటావన్నా ఇస్తావన్నా అన్నాడు ఎంత ఇస్తావన్నా అన్నాడు అయిపోయింది అయిపోయింది పని పరిగెచ్చింది ఫైలు అర్ధరాత్రుల్లో పరిగెచ్చింది ఫైలు ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టారు పాప బ వాసు నిద్రపోతుంటే లేపారు ఒంటి గంటకి వాసు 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 అన్నారు వాసు బిత్ర పోయాడు ఆంద్ర ఒంటి గంటకు వచ్చి వాసు వాసు అంటున్నారు మా ఇంటికాడ అని ఏమైంది అన్నాడు అర్జెంటుగా సంతకం పెట్టు అన్నాడు వాసన్న ఏమన్నాడా అయిపోయిందా అంతా అన్నాడు అయితేనే కదా అయ్యా నేను మీ దగ్గరికి వచ్చేదా అన్నాడు వాసన్న భయపడిపోయాడు దీనమ్మా దీదెందుకురా మనకి లేనిపోను ఫిట్టింగ్లు వద్దు అని వాసన్న పక్కకి వెళ్ళిపోయాడు సరే దీంట్లో గొప్పతనం ఏంది లంచం తీసుకోవడం గొప్పతనం కాదు లంచం తీసుకో చాలా మంది తీసుకుంటారు లంచాలు కానీ ఇదిగో ఎమేరికాట్లో మా పేరు వచ్చింది చూడు అమెరికాలో వచ్చింది మా పేరు ఏందో మీరు అంటారు ఈ సిబిఐ కేసులు ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్ న్యూయార్క్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జగన్మోహన్ రెడ్డి హాస్ హైట్స్ యుఎస్ ఈస్టర్న్ కోర్ట్ న్యూయార్క్ ఈరోజు న్యూయార్క్ లో గ్లామర్ బాయ్ ఎవరో తెలుసా జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనోదిస్తా ఉన్నా ఇంకొక విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివి కూడా చెప్పారు ఈ డాక్యుమెంట్లో అది నాకు ఇంకా గర్వంగా ఉంది ఏంటంటే ద బ్రైబ్ టు ఆంధ్రప్రదేశ్ ఫర్ పవర్ సప్లై అగ్రిమెంట్ విచ్ వాజ్ స్లైట్లీ లార్జర్ దెన్ ది ఒడిశా పవర్ సప్లై అగ్రిమెంట్ వాజ్ గ్రేటర్ దెన్ దట్ పేర్ టు ద ఒరిస్సా గవర్నమెంట్ అన్నారు అంటే ఒరిస్సా గవర్నమెంట్ అమాయకులు వాళ్ళకి ఏం తెలియదురా వాళ్ళకి వాడు సూట్ రావడం మా వాడు జగన్ వాళ్ళకన్నా మూడింతలు తిన్నాడు రా అన్నది ఎంత వాళ్ళకి ఇచ్చిన దానికన్నా మూడింతలు తిన్నాడు రా వాడు మామూలు వాడు కాదురా అని నేను చెప్పటంనా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అమెరికా చెప్తుంది జగన్ అంత మగోడే లేడని జగన్ అంత లంచాలు తీసుకునే దాంట్లో మగోడే లేదని చెప్తా ఉంది సరే అది పక్కన పెడతాం ఈ మీటింగ్ అవ్వంగానే డబ్బు ఇస్తానో డబ్బు ఇచ్చిన తర్వాత ఫైల్ పరిగించింది అని ఎఫ్బిఐ వాళ్ళు చెప్తున్నారు మనం చెప్పటం రెండు వందల మిలియన్ డాలర్స్ బ్రైబ్ సెట్ అయిందని రాశారు ఎంత టూ హండ్రెడ్ మిలియన్ ఆంధ్రప్రదేశ్ బ్రైబ్ పేమెంట్ వాజ్ అప్రాక్సిమేట్లీ టూ మిలియన్ డాలర్స్

తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికీ పంపిస్తున్నాం చదవండి జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి ప్రేమించండి ఇటువంటి గజ దొంగ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని కూడా మీకు అనూ మన ఈ అమెరికాలో ఇంత పెద్ద స్కాండిల్ జరగడం ఆ స్కాండిల్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండడం గర్వకార గర్వించే విషయమా కాదా అని మీకు అందరినీ నేను మనవ్ చేస్తా మంచి పని చేసిన దొంగ పని చేసిన న్యూస్లో ఉన్నాడు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనవ్ చేస్తూ ఉన్నా సరే ఈ కమిషన్ రిపోర్ట్ పక్కన పెడదాం ఒక తెల్లగడ్డ పైన ఉన్నాడు ఒక తెల్లగడ్డ పైన ఉన్నాడు ఆయన రెడ్డి అని పెట్టుకోడు ఎవరా చెప్పండి ఎంత గడ్డం పెట్టుకుంటాడు తెల్లగడ్డ అంతా చూస్తే మహా ఋషిలాగా ఉంటాడు ఆయన చూడంగానే మనకి కొంచెం వైబ్రేషన్ వచ్చేస్తుంది అంటే అంత భక్తితో ఉంటాడు ఆ క్యాండిడేట్ మా రెడ్డి గారు కానీ రెడ్డి అని చెప్పుకోడు అతను సిగ్గులే కొంచెం అబ్దుల్ కలాం రెడ్డి అబ్దుల్ కలాం రెడ్డి టూ థౌజండ్ నైన్టీన్ లో జూలైలో ప్రెస్ మీట్ పెట్టాడు ఎవరెవరు ఉన్నారు ప్రెస్ మీట్ లో అబ్దుల్ కలాం రెడ్డి శ్రీకాంత్ ఇంకొక ఆయన పేరు గుర్తురా అట్లా ఇంకో మూడో వ్యక్తి కూడా ఉన్నాడు ఇలా ముగ్గురు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఐఏఎస్ ఆఫీసర్స్ రెనౌండ్ ఐఏఎస్ ఆఫీసర్స్ నీటికి నీతికి నిజాయితీకి మంచితనంకి బ్రహ్మాండమైన పేరున్న ఐఏఎస్ ఆఫీసర్స్ ఏం పెట్టారు చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు పీపీఏ తప్పు చంద్రబాబు నాయుడు టైంలో సిబిఎన్ గారి టైంలో చేసిన పీపీఏ తప్పు అన్నారు అది తప్ప కాదా నేను చెప్తా అవతల ఈరోజు ఆ ముగ్గురు పెద్ద మనుషులు నడుతున్నా రండి రండి అబ్దుల్ కలాం రెడ్డి రా మా ఆఫీస్లోనే కూర్చో ఈడే ప్రెస్ మీట్ పెట్టు క్షమాపణ నాయనా. క్షమాపణ కోరు చంద్రబాబు నాయుడికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ప్రేమించే లవర్ బాయ్ నువ్వు ప్రేమిచ్చే అభిమానిచ్చే నాయకుడు నీ నువ్వు ప్రేమించిన గజ దొంగ జగన్మోహన్ రెడ్డి దొంగ కాన్ మ్యాన్ అని చెప్పి ఇక్కడనే ప్రెస్ మీట్ ఆయన మీకు అన్ని విధాలుగా మేము సౌకర్యం సౌకర్యాలు ఇస్తామని కూడా మా కలాం రెడ్డి గారికి చెప్తున్నాం సిగ్గు ఉండాలి ఒక ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒక గవర్నమెంట్ అఫీషియల్గా ఉంది ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి చంద్రబాబు నాయుడిని సిబిఎం గారిని పేరు పెట్టి చెప్తావా ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ జరిగిన ఒప్పందం అని చెప్తావా సిగ్గు లేదా మీకు సిగ్గు లేదా ఇప్పుడు ఏం చెప్తారు నేను చెప్పటంలా ఎఫ్బిఐ చెప్తుంది కోర్టు చెప్తుంది అమెరికాలో ఉండే కోర్టు ఇంకొక విషయం కూడా చెప్తున్నా కలాం రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీకు కూడా నువ్వు అనుకుంటున్నావేమో ఇక్కడ సిబిఐ కేసులు జరిగినట్టు ఏడాది ఈడీ కేసులు జరిగినట్టు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నడిపిస్తానని ఇడేమి రాశారు తెలుసా జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ అంటే ఏందో తెలుసా అది ఎక్స్ప్లెయిన్ చేస్తా చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ జ్యూరీ అంటే మన ఇండియన్ కోర్ట్స్లో జడ్జి ఉంటారు జడ్జి గారే జడ్జ్మెంట్ ఇచ్చేస్తాడు అమెరికాలో అట్ట ఉండదు ఒక జ్యూరీ ఉంటుంది ప్రజల్లో నుంచి ఒక ఇరవై ముప్పై మందిని ఎంచుకొని ఆ ఇరవై ముప్పై మంది అంటే ఆ జ్యూరీ వాళ్ళు చెప్తారు ఇతను తప్పుడు చేశాడా లేదా అని కాబట్టి తప్పించుకోలేవు అని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా దిస్ ఈజ్ ఎ ట్రయల్ బై ద జ్యూరీ ఇట్ ఈస్ ట్రయల్ బై జ్యూరీ నాట్ బై అన్ ఇండిపెండెంట్ కోర్ట్ ఇట్స్ అ జ్యూరీ ట్రయల్ ఇన్ యుఎస్ కరెక్ట్గా సంవత్సరం లోపల జడ్జ్మెంట్ వచ్చేస్తుంది రెడ్డి గారు మీరు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో దీంట్లో అందరు ఇంగ్లీష్ బాగా నేర్చుకోండి అమెరికా జైల్లో బ్రెడ్ బ్రెడ్ ముక్కలే పెడతారు మీరు అన్నం తినడం ఆపేయండి జగన్మోహన్ రెడ్డి బ్రెడ్ తినడం నేర్చుకో బ్రెడ్ జామే ఇస్తారు ఇక్కడ మన జైలు కాదు నాయన భారత యొక్క క్యారియర్ లో చేపల పులుసు మటన్ కర్రీ బిర్యానీ తెచ్చేదానికి అవన్నీ అమెరికా జైల్లో ఒప్పుకోరు కాబట్టి ఇప్పటి నుంచే తయారు కావాలి అని కూడా మనవి తెస్తా సరే ఈ పీపీఏ గురించి ఆల్రెడీ చాలా సార్లు చాలామంది మాట్లాడున్నారు పేపర్లో వచ్చింది సో కొత్తగా నేను దీంట్లో యాడ్ చేసేది ఏం లేదు కానీ సో విల్ గో టు మోర్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ ఓకే సరే మా అక్క మా భారత యొక్క పేపరు సాక్షి సాక్షి భారతి పేపర్ చంద్రబాబు నాయుడు నాలుగు రూపాయలకు కొనేశాడు చంద్రబాబు నాలుగు రూపాయలకు కొనేశాడు చంద్రబాబు నాలుగు రూపాయలకు కొనేశాడు చంద్రబాబు నాలుగు నాకు ఒకే పాట నాలుగు రూపాయల నలభై మూడు పైసలు ఇప్పుడు నేను అడుగుతున్నా కొన్నాం మేము కొనలేదని చెప్పలేదా కొన్నావా నాలుగు రూపాయల నలభై మూడు పైసలు కొన్నాం మమ్మల్ని మీరు దొంగ అంటున్నారు సరే ఆ సంవత్సరంలో ఎన్టీపీసీ తెలంగాణ నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకు కొనింది అంటే కేసీఆర్ దొంగ అంతే కదా చంద్రబాబు నాయుడు నాలుగు రూపాయల నలభై మూడు పైసలు కొని అదే ఎన్టీపీసీ సోలార్ పార్క్ ఎన్టీపీసీ తెలంగాణలో అగ్రిమెంట్ అయితే అప్పటికి వాళ్ళు కూడా దొంగలే కదా సరే అది పక్కన పెడతాం రాజస్థాన్ నాలుగు రూపాయల ముప్పై నాలుగు పైసలు అంటే ఏంది దీని అర్థం ఏంది ఈ స్టేట్స్ లో కాదు ఒక ఆంధ్రానే కాదు ఆ రోజు భారతదేశంలో ఉండిన రేట్ అది ఉండిన రేటు ఆ రోజు నాలుగు రూపాయల నలభై మూడు పైసల నుంచి నాలుగు రూపాయల అరవై ఏడు పైసల వరకు వేరియేషన్ ఉండింది ఆ రేటే చంద్రబాబు నాయుడు కొన్నారు అనంతపూర్ సోలార్ పార్క్ కి చేసిన పీపీఐ లో అన్ని రాష్ట్రాల్లో చేసిన ప్రైజులో అతి తక్కువ ప్రైజ్ చంద్రబాబు నాయుడు గారిదే అని కూడా నేను మనం చేస్తున్నా మరి ఎక్కడ జరిగింది తప్పు కలాం రెడ్డి తెల్లగడ్డం కలాం రెడ్డి ఎక్కడ జరిగిందయ్యా మా మీద ఎఫ్బిఐ రాలేదు మా మీద సిబిఐ రాలేదు నువ్వు గవర్నమెంట్ లో ఉన్నావు మేము తప్పు చేసి చంద్రబాబు నాయుడు మోసం చేసి లంచం తిని ఆ రోజు చేస్తుంటే నువ్వు ఎందుకు కేసు పెట్టలేదు ఎందుకు ఎంక్వైరీ పెట్టలేదు అని అడుగుతున్నా ఈ ఆ రోజు అబ్దుల్ కలాం రెడ్డి ఐఏఎస్ ఆఫీసర్ కదా ఏం రెడ్డి నువ్వు ఎందుకు కేసు పెట్టలేదు చంద్రబాబు నాయుడు మీద ఎందుకు పెట్టలేదు నువ్వు చెప్పావు కదా ప్రెస్ మీట్ లో చెప్పే అవకతక్ జరిగినాయి ఎందుకు పెట్టలే అది పెట్టేదానికి ఘోష్ ఒకటి ఉంటే కదా పెట్టేదానికి ఏం పెడతారా మాది ఓపెన్ బుక్ మేమేం రాసుకోవాల్సిన అవసరం లే మా ప్రతి జీవో వెబ్సైట్ మీద ఉంటుంది మా ప్రతి జీవో వెబ్సైట్ మీద ఉంటుంది ఎవరు కావాలన్నా చూడొచ్చు మీలాగా దొంగ జీవోలు రాలేవు దొంగ మీటింగ్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎవరినైనా కలిస్తే ఓపెన్ చీఫ్ సెక్రటరీ ఉంటాడు కన్సర్న్ మినిస్టర్ ఉంటాడు పేసీలు కాఫీలు ఇచ్చేవాళ్ళు ఉంటారు టీలు ఇచ్చేవాళ్ళు ఉంటారు బిస్కెట్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు కానీ నువ్వు కలిస్తే నువ్వు నీ భార్య దత్త ఎవరుండరు అదేమి ఓ ముఖ్యమంత్రిగా ఒక ఇండస్ట్రీ లిస్ట్ని గెలిచినప్పుడు అందరూ ఉంటారు నోట్స్ రాసుకుంటుంటారు వాళ్ళేం మాట్లాడుకున్నారని మీరు మాత్రం పిచ్చి అటు ఎందుకు సీక్రెట్ మీటింగ్లు అంటే మీరు మాట్లాడే లంచాలు మీరు చేసుకునే నెగోషియేషన్స్ బయటకు రాకూడదు కాబట్టి ఎవరికి తెలవకూడదు కాబట్టి కానీ నువ్వు ఒకటే పొరపాటు చేసావు వాడు కాదు కాదాడు అమెరికాలో ఉండేవాడు ఎఫ్బిఐ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నువ్వు ప్యాంటు షర్ట్ వేసుకుంటేనే నీ ఫోటో తీసేస్తాడు న్యూట్ గా అంత తెలుగు గల్లోడోడు వాడు మామూలుడు కాదు వాడు మొత్తం వీడు ట్రాక్ చేశాడు మీరు మీరు చేసిన కాన్వర్సేషన్స్ ట్రాక్ చేశారు మీరు పెట్టిన వాట్సాప్ మెసేజ్లు తీసుకున్నారు మీరు ఇచ్చిన మెయిల్స్ పంపించిన మెయిల్స్ కూడా వాళ్ళు అన్ని తీసుకొని అన్ని దీంట్లో ఆ డాక్యుమెంట్స్ కూడా తొందరలో కోర్టుకు ప్రజెంట్ చేస్తామని రాసున్నారు మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తొందరలో ఒక నెల రోజుల లోపల డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మొత్తం కూడా బయటకు వస్తుందని కూడా నేను మీకు మనవి చేస్తాను అది పక్కన పెడతాం ఫర్ మినిట్ డ్ నైన్టీన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది అప్పుడప్పుడు నవ్వద ఎందుకు నవ్వుతున్నారు మీరు ఏ రాకూడదా మంచి ఆలోచన జగన్మోహన్ రెడ్డికి అంటే అంత చెడ్డోడా రాకూడదా జగన్మోహన్ రెడ్డికి మంచి ఆలోచన మనిషి ఒక కోణంలో ఎక్కడో ఒక దగ్గర కొంచెం మంచిదని ఉంటుంది ఏపీ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ అని ఉంది సిక్స్ ఫోర్ హండ్రెడ్ మెగావాట్స్ అంటే సిక్స్ పాయింట్ ఫోర్ గిగా వాట్స్ టెండర్ పిలిచాడు దేనికి పిలిచాడు టెండరు సోలార్ పవర్కి టెండర్ పిలిచాడు ఎప్పుడు పిలిచాడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో దాంట్లో అదాని సిద్ది సాయి టారెంట్ అనే నాలుగు కంపెనీలు వచ్చినాయి అంత బాగుండింది బాగా జరుగుతుండేది టెండర్ కూడా అయిపోయేది జగన్మోహన్ రెడ్డికి డబ్బులు వచ్చేస్తుండేవి కానీ పొరపాటున ఏమైందంటే ఆ టాటా కంపెనీ వాళ్ళు వచ్చి మేము కూడా టెండర్లో ఉంటాము అన్నారు ఎవరో టాటా కంపెనీ టాటా కంపెనీ వస్తే డబ్బులు రావుదా టాటా కంపెనీ వస్తే వాళ్ళు ఎవరికి డబ్బులు ఇరు వాళ్ళ పాలసీ అది ప్రపంచంలో ఎక్కడైనా టాటా వాళ్ళు తప్పు చేశారంటే ఎవరు ఒప్పుకోరు ఆ టాటా కంపెనీ వాళ్ళు వచ్చి మేము వచ్చి ఈ టెండర్లో మేము వస్తాము అంటే సేమిరా వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళు రెండు మూడు అబ్జెక్షన్స్ చెప్పారు ఆ అబ్జెక్షన్స్ ఏందో దాన్ని క్లారిఫై చేసి ఇచ్చేసి ఉంటే ఈరోజు టాటా కంపెనీ వాళ్ళు పవర్ ప్లాంట్లు సోలార్ పవర్ ప్లాంట్లు ఆంధ్రాలో పెట్టేవాళ్ళు దాంతోపాటు షిర్ది సాయి మిగతా కంపెనీస్ అన్నీ ఉన్నాయి మేము అడుగుతున్నాం టాటా వాళ్ళు డబ్బులు ఈరు కాబట్టి టాటా వాళ్ళు లంచం మీరు తీసుకోలేరు కాబట్టి వాళ్ళు ఇవ్వరు కాబట్టి ఈ టెండర్ని మొత్తాన్ని క్యాన్సిల్ చేసేసి నాశనం చేసి హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో పడుంది ఇప్పుడు హైకోర్టులో పడుంది లోవర్ కోర్టులో ఏమన్నా వచ్చింది టాటా కంపెనీ వాళ్ళు చేసిన అబ్జెక్షన్స్ కరెక్టు టాటా కంపెనీ వాళ్ళు చెప్పింది కరెక్టు నూటికి నీరు రూపాయలు నిజాం అని చెప్పింది ఇప్పుడు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ దాన్ని అప్పీల్ చేశారు ఆ రోజు సో ఆరు వేల నాలుగు వందల మెగావాట్లకి ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది నాశనం చేసి సున్నా చేసి డబ్బులు లంచాలు రావట్లేదని టాటా కంపెనీ వాళ్ళు ఈరని దీన్ని నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా అని మేము అడుగుతున్నాం సరే అది పక్కన పెడదాం ఇంకో భలే జోక్ చెప్పాలి మీకు టూ థౌజండ్ ఫోర్టీన్లో సిబిఎన్ గారు ఒక ఐదు పీపీఎల్ సైన్ చేశారు ఐదు పీపీఎలు వాళ్ళు వచ్చేసారు కర్నూలు అనంతపూర్లో స్టార్ట్ చేసేసారు ప్లాంట్స్ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది మిగతా వాళ్ళందరూ క్యూలో ఉన్నారు చంద్రబాబు విజనరీ చంద్రబాబు విజనరీ చంద్రబాబు విజనరీ అని వచ్చారు ఎస్బీ ఎనర్జీ సాఫ్ట్ బ్యాంక్ అయాన్ స్ప్రింగ్ వీళ్ళందరూ పీపీఎల్ సైన్ చేసుకున్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగానే ఈ పీపీఎల్ మీద హైకోర్టు పోయిన విషయం మీకు అందరికీ తెలుసు మిగతా వాళ్ళందరూ హైకోర్టుకు పోయారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ పీపీఎల్ నేను క్యాన్సిల్ చేస్తాను నాకు వద్దు అన్నాడు సరే చాలా బాగుంది పీపీఎల్ క్యాన్సిల్ చేస్తా అన్నాడు అందరు భయపడిపోయారు వచ్చే వాళ్ళంతా జంప్ జిలాని అన్నారు జంప్ జిలాని ఈ స్టేట్ వదిలేరు వేరే స్టేట్లో పెట్టుకున్నారు సరే అది అయిపోయింది కదా ఎస్బి ఎనర్జీ సాఫ్ట్ బ్యాంక్ ఎస్బి ఎనర్జీ సాఫ్ట్ బ్యాంకు వాళ్ళు చేసిన ఎంఓయు ఎవరు సాఫ్ట్ బ్యాంకు వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఫండ్ ఇన్వెస్టర్స్ ఇన్ జపాన్ ఇన్ ద వరల్డ్ సాఫ్ట్ బ్యాంక్ అనేది ఇట్స్ అ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ ఫామ్ స్టార్ట్అప్ కంపెనీస్లో అంతా ఇన్వెస్ట్ చేస్తుంది సాఫ్ట్ బ్యాంక్ అటువంటి కంపెనీని మీరు వెనక్కి పంపించారంటే లంచాలకు కాకపోతే దేనికని కూడా మేము మనవి చేస్తా ఉన్నాం సరే అది పక్కన పెడదాం మళ్ళీ ఏం చేశాడు త్రీ లెవెన్ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో వీళ్ళకి అందరికీ లెటర్లు రాశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమని అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి మీరు పెట్టండి సిగ్లేదు రే పొమ్మంటావు రమ్మంటావు ఇదేమన్నా ఏం పంచాయతీ ఇదే ఎవరు ఇంటర్నేషనల్ కంపెనీస్ రే అయ్యా నువ్వు రమ్మంటే వచ్చేదానికి పొమ్మంటే పొయ్యేదానికి కూర్చోమంటే కూర్చునేదానికి వాళ్ళు ఏమన్నా నీ కార్యకర్తలు అనుకున్నావా నీ నాయకులు అనుకున్నావా ఏ సజ్జన రామకృష్ణారెడ్డి రే కూర్చోరే అనగా పుట్టుకని కూర్చో రే లేడకను లేసే దానికే ఇంటర్నేషనల్ పీపుల్ ఇల్లు సాట్ బ్యాంక్ నువ్వు ప్రాయంగానే లగేసుకొని గోచు కట్టుకొని వస్తాడు అన్న పిలిచాడు అన్న పిలిచాడు మళ్ళీ మనం పెడతాం ఆంధ్రాలో అని నిజంగా నేను ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఈరోజు ఇంకొక ఆరు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో ఉండేది ఆరు వేల మెగావాట్ల నుంచి వేల మెగావాట్లు ఈరోజు మన రాష్ట్రంలో ఉండేది ఇంకో రాష్ట్రానికి పోయి తీసుకురావాల్సిన అవసరం ఉండేది కాదని కూడా నేను మనవి చేస్తున్నా అదే కాకుండా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని పెడితే వాట్ ఈస్ ది అడ్వాంటేజ్ చెప్పనా ఒక మెగావాట్కి ఒక మెగావాటికి పద్నాలుగు లక్షల రూపాయల జీఎస్టీ వస్తుంది ఎట్ వస్తుంది కన్స్ట్రక్షన్లో వస్తుంది పర్ మెగావాట్ విల్ గెట్ ఫోర్టీన్ ల్యాక్స్ జిఎస్టీ గవర్నమెంట్కి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్నా స్టేట్కి వస్తుంది ఆ డబ్బులన్నీ పోయినాయి ఎంతపోయింది వెయ్యి రెండు వందల అరవై కోట్ల రూపాయలు రావాల్సిన జీఎస్టీ మనకు వెళ్ళిపోయింది దేనివల్ల వెళ్ళిపోయింది నువ్వు నైన్ థౌజండ్ మెగావాట్స్ ఆ రాజస్థాన్లో కొన్నావు అదే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుంటే మనకి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ క్రోర్స్ క్యాష్ మిగిలేదు ఏదో ఒక ప్రాజెక్ట్లో మనం డబ్బులు పెట్టుకో ఉండొచ్చు సరే అది కూడా పోయా సంక్రాకి ఎం మినిస్ట్రీ ఆఫ్ రిన్యూబుల్ ఎనర్జీ ప్రతి మెగావాటికి ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తారు ఎంత ఇస్తారు ట్వంటీ ల్యాక్ రూపీస్ గ్రాంట్ వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయలు నష్టం మనకి అంటే ఈ రెండు కలిపితే ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ క్రోర్స్ రూపీస్ ఈ ఒక్క డీల్ లోనే మనకి రావాల్సిన ట్యాక్సెస్ ద్వారా మనకి రావాల్సిన గ్రాంట్ ద్వారా మనకి వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ తొమ్మిది వేల కోట్లు తొమ్మిది వేల మెగావాట్లు ఆంధ్రాలో కొట్టి ఉంటే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది ఇక ఇండస్ట్రీ అది ల్యాండ్ డెవలప్మెంట్ అవుద్ది ట్యాక్సీలు వాడుకుంటారు ఫుడ్ వాళ్ళక్కడ పనిచేసే వాళ్ళు ఎంత ఎంత రొటేషన్ అవుద్దో ఒక్కసారి ఆలోచించుకోమంట ఇవన్నీ కాదని ఇవన్నీ వద్దనే నీకు లంచమే ముఖ్యమని లంచమే ముఖ్యమని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకొని ఈరోజు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కోర్టు మెట్లు మెట్లు ఎక్కాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తాను ఇప్పుడు కన్నా సాక్షి పేపర్కి భారత అక్క చెప్తున్నా కా డబాక ఇక్కడైతే రోజు చూడొచ్చు అమెరికా జైల్లో వేస్తే రోజు చూడలేం నీకు మంచి అవకాశం కూడా ఇప్పిస్తాం మేము ట్రంప్ అంకుల్తో అంకుల్ ట్రంప్తో మాట్లాడి మీకు స్పెషల్ పర్మిషన్ ఇచ్చి మీరు రోజూ కలిసేదానికి అక్కడుండే ఎన్ఆర్ఐలందరి తరపున కూడా మేము ప్రెసిడెంట్ ట్రంప్కి పిటిషన్ వేసి మీరు మీ ఆయన్ని రోజు చూసుకునేటట్టు అమెరికా జైల్లో చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా ఎనీ క్వశ్చన్స్ అదే విల్ క్లోజ్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్కారం ఒక్క సారీ అండి ఒక్క విషయం మర్చిపోయాను యునైటెడ్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో లక్ష కోట్ల దోపిడీ చేశాడని జగన్మోహన్ రెడ్డి కోట్ల పైన దోపిడీ జరిగింది అని మేము ఏ తెలుగుదేశం పార్టీలో మేము గత ఐదేళ్ళుగా చెప్తున్నామో మేము చెప్పింది నిజం మేము చెప్పింది వాస్తవం మేము చెప్పింది అక్షరాల హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అని ఈరోజు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి జస్టిస్ డిపార్ట్మెంట్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్కి ఇద్దరికి కూడా మేము ధన్యవాదాలు పార్టీ తరఫున మా నాయకుడి తరపున ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున అత్యంత స్థాయికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి వైసీపీ నాయకులకి స్పెషల్లీ సాక్షి పేపర్ సాక్షి టీవీకి ఈ ఘనతని జగన్మోహన్ రెడ్డి ఘనతని అన్ని వాళ్ళ ఛానల్లో బ్రహ్మాండంగా చూపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ బాయ్